నమస్తే సార్.
రా సుందరం, తీసుకో.
ఎందుకిది?
మన గిరికి ప్రమోషన్ వచ్చింది సుందరం.
ప్రమోషనా?
బయటికి పద, చెప్తాను పద.
అసలు ఏమైందండి?
ఏమిటేమిటయ్యా, నా సెకండ్ సెటప్ కి కడుపు అని చెప్పాగా.
పోయిందా?
ఏమిటి అప్సగుడు మాటలు? స్కానింగ్ లో మగపిల్లాడని చెప్పారట, అచ్చో నా పోలికరట.
మీకెవరు చెప్పారు?
మా బావమని చెప్పారు. ఇంకెవరు చెప్తారు? వాడికి మూడు వేలు ఇచ్చి పార్టీ కూడా చేసుకోమన్నా.
అసలు మీరు చాలా అమాయకులండి.
ఏంటయ్యా?
లేకపోతే ఏంటి, మీరు అసలు ఆవిడని కలిసారా?
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? కలవకుండా పిల్లలు ఎట్ట పుడతారు?
కలవడం అంటే ఆ కలవడం కాదండి నా ఉద్దేశం, తర్వాత ఆవిడని పలకరించారా అని.
మరి? లేదు,
అంటే వాళ్ళు వచ్చినప్పుడల్లా డబ్బు చుద్దులు పేసుకోవడానికి మీరు చేసే సంసారమా వ్యాపారమా?
సెవెన్ పర్సెంట్ సంసారమే.
అలాంటప్పుడు డబ్బు పంచడం కాదండి, ప్రేమ పంచాలి.
కరెక్టేనయ్యా.
కరెక్ట్ అంటూ ఇక్కడే ఉంటారే, పదండి.
అరే తిరుపతి, మీ బావ మరీ ఎంత చదివేంట్రా?
ఏంట్రా కాదా ఆడేదేంటి ఎదవల్లరేదవ్వా
మరి?
అదేంట్రా?
లేకపోతే ఏంట్రా? ఇదిగో ఆడి దగ్గరికి వెళ్ళి బావా అక్కకు స్కానింగ్ చేస్తే మగపిల్లాడు అని చెప్పగానే ఆడి ఫేస్ చూడాలా. ఇదిగో ఆడి కళ్ళలో మెరిసిన మెరుపుకి ఒక టవర్ ఎడితే టోటల్ మన ఊరి మొత్తానికి ఓ సంవత్సరం పాటు ఫ్రీ కరెంట్ సప్లై చేయొచ్చు.
ఒరే,
ఏంటన్నా
నువ్వు వాడికి అబద్ధం చెప్పావా మాకు అబద్ధం చెప్తున్నావా?
ఏ
కడుపు చూస్తే నిజంగా కడుపులాగే ఉంది. అయ్యో మందు.
తిరుపతి
ఏంటమ్మా మందైపోయిందా? ఇదిగో తీసుకో, అది వేసుకో, నేను వెళ్ళి బ్యాలెన్స్ ఎట్టుకొచ్చేస్తా.
తిరుపతి. అరే సాంబా, మా గిరిబావ లాంటి ఎదవలు నలుగురు ఉంటే మన లైఫ్ హ్యాపీగా సెటిల్ అయిపోతుంది.
అయిపోతాయిరా, మీ ఫాదర్ సొమ్మేం పోయింది.
బావా నువ్వా?
అసలేంట్రా ఇది? ఈ రూమ్ ఏంటి? మీరు చేస్తున్న పని ఏంటి?
మీ పిచ్చి గాని ఇదేమన్నా సంసారంలో కొంపలో ఉందా సార్?
అసలు వాడు ఏంట్రా ఆ బండోడేడి?
వాడు మందు కోసం వెళ్ళాడు.
మందుల కోసం వెళ్ళాడు బావా.
అంటే వాడిని మందు కోసం పంపించి మీరు మందు కొడుతున్నారన్నమాట.
ఇది మాది కాదు, అక్కది.
అక్కదా?
సార్ సార్ నమ్మకండి మీరు.
ఏంటి మీ అక్క కూడా తాగేస్తుందా?
ఏం చెప్పమంటావు బావా, రోజు నువ్వు వస్తావని మందు ముందేసి కూర్చోటం, నువ్వు రావట్లేదని బెంగతో అది నోట్లో పోసుకోవటం.
అదేంటి లప్ప అంటే మీ బావగారు మిగిల్చిన తీపి గుర్తు ఇదేరా అంటూ తాగేస్తుంది, మిగిలితే తలో గుక్క పోస్తుంది.
ఏముంది ఏముంది?
ఏరా?
అవును బావా, పెగ్గు మీద పెగ్గు, తనో పెగ్గు, కడుపులో పెట్టో పెగ్గు.
ఏంటి వాడు కూడా తాగేస్తున్నాడా?
ఆడెవరి కొడుకు బావా?
అది కాదు సార్.
నువ్వు
అబ్బా అక్కని రమ్మనండి.
అవును రమ్మను.
అయ్య బాబోయ్, బావ వచ్చాడేంటి?
అదిగో అక్క
వచ్చేస్తుంది.
ఎక్కడా?
అక్కడ, ఇక్కడ సార్. ఎడిడు
ఏదో ఇప్పుడే రావాలా, ఎక్కింది మొత్తం దిగిపోయింది.
వెళ్ళిపోయిందా? నన్ను చూస్తే ప్రేమతో మీద పడాలి కానీ పారిపోవటం ఏంటి? పైగా కడుపుతో ఉన్న మనిషి. కనకం, కనకం,
అబ్బో చూసేస్తానేమో.
అరే నేను ఇక్కడ గట్టిగా పట్టుకో, వచ్చే సంగతి చెప్తా.
కనకం,
బావా అక్క.
ఎరా వేలకు వేల డబ్బు ఇస్తుంటే మీరు చేస్తున్న పని ఇదే?
అది కాదు బావా, అక్క.
నోర్మై, కడుపుతో ఉన్న మనిషితో బరువులు మోయిస్తారా మీరు?
అమ్మా అబ్బా గిరి, ఎంత పనిచేసావురో అమ్మా.
పని మనిషిని పెడదామంటే నాలుగు వందలు అడుగుతుంది బావా.
నేనిస్తారా? రేపొద్దున పని మనిషి పనిలో రాకపోతే డొక్క చీరేస్తాను.
అలాగే బావా, అలాగే బావా, అలాగే.
కనకం వచ్చేస్తున్నా, కనకం వస్తున్నా.
అయ్య బాబాయ్ వచ్చేస్తాడు, నేనేం తెలుసు చంపేస్తాడు.
కనకం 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 కనకం
దేవుడా,
ఆగిపోండి.
కనకం కనకం కనకం, నిన్నేమైనా హత్య చేశారా?
కడుపు కూడా చేశారు, మర్చిపోయారా?
ఎలా మర్చిపోగలను కనకం, అందుకేగా వచ్చాను.
ఇక్కడే ఉండిపోతారా?
ఉండాలని ఉంది, కానీ ఎలా వీలవుతుంది? మధ్యలో నా పెళ్ళా ఉందిగా.
కదూ? అయితే ఆరు నెలల తర్వాత కనిపించండి. మీ బిడ్డను మీ చేతిలో పెట్టి నేను శూన్యంలో కలిసిపోతాను.
ఎంత మాట అన్నావు కనకం, ఎంత మాట అన్నావు. నువ్వు అలా అనేస్తే నేనా బతకగలను? చెప్పు కనకం, చెప్పు.
ఎప్పుడు మీ సుఖం గురించే గాని నా గురించి ఎప్పుడైనా ఆలోచించారా?
ఆలోచించాను కాబట్టి అడుగుతున్నాను కనకం. అవును, చేతికి గాజులు ఉండాలి ఇవి.
మందు కోసం అమ్మేశా.
మందు కోసమా?
మందుల కోసం అమ్మేశా.
ఇదిగో నీ డబ్బులు ఎవరు అడుగుగానే ఇలా ప్రాపర్టీ చంపుకుంటారా? ఉండు, నా పర్సేది
లేకపోతే పోయింది. డబ్బులు లేవు కదా అని మెళ్ళో చైను చేతుకున్న ఉంగరం ఇస్తారేమో, నేను మాత్రం తీసుకోను.
బలేదని కనకం, మొహమాట ఎందుకు? సమయాన్ని గుర్తు చేసావు. ఉండు, ఇది ఉంచుకో. కడుపు జాగ్రత్తగా చూసుకో. వస్తాను.
ఓ పెగ్గేసుకెళ్ళండి.
అలాగే. అవసరం లేదు కనకం, నిన్ను చూశాక మత్తెక్కిపోయింది. ఉంటాను. తప్పదు కదా.
సొమ్ము కడిది సొకడిది.
కనకం, ఉంటా. ఏమైంది నీకు?
ఏమంటే ఏంటంటే నా జీవితం అంధకారం అయిపోయింది. ఈ పిల్లం ఎవరితోనో లేచిపోయింది.
వీడి పెళ్ళం లేచిపోతే నువ్వెందుకు ఏడవడం?
మా బాస్ అయి కూడా అలా మాట్లాడతారేంటండి? ఈడెవడండి? ఈడెవడు? నా స్నేహితుడు. ఇది కష్టం నా కష్టం కాదా? ఇది పెళ్ళం నా పెళ్ళం కాదా?
తప్పుడు కూతురు కూసావంటే చెప్పు తీసి కొడతాను. ఒరే అన్నారావు, అసలు నీ పెళ్ళం ఎందుకు లేచిపోయిందిరా?
ఏం చెప్పంటారండి, నాకు ఏడవడానికి అవకాశం ఇస్తే కదా ప్రతి ఏదవ నా పొలం గురించి ఏడ్చేవాడే.
అదేదో ఇప్పుడు ఏడవరాదు.
ఏం లేదండి, ఒక మాట అయినా చెప్పకుండా వెళ్ళిపోయిందండి. ఈ ఆడవాళ్ళంతా ఇంతేనండి, టైం చూసి ట్రబుల్ ఇచ్చేస్తారు. ఇదిగో బాధల్లో కొడుతున్నావు.
ఆడదాని గురించి మాట్లాడావంటే చీరతో చంపేస్తాను. పెళ్ళాన్ని చూసుకోవడం చేతకాని వాడివి చేసుకోవడం దేనికి? అయినా అందరూ నాలాగా ఉంటారా ఏమిటి?
నాకు టెన్షన్ పెరిగిపోతుంది. పోల్చుకోక పోల్చుకోక నీతోనే పోల్చుకోవాలా తల్లి?
ఎదవాని. అది కాదు గిరి.
Respect respect.
ఏమిటి బోడి రెస్పెక్ట్? నేనే నీ స్టాఫ్ ని కాదు, క్లాస్మేట్ ని.
ఎన్నిసార్లు చెప్తావు?
అయినా ఈ విధవ సాయంకాలం అయితే ఏ కళ్ళు పాకలోనో చీట్ల పేకతోనో తెల్లారుస్తాడు. ఆ పిల్ల మాత్రం ఏం చేస్తుంది పాపం? ఏమంటావు సుందరం?
అవ్వా, నాకు టెన్షన్ తెప్పించడం కాకపోతే అతను అడుగుతారేమిటి? పాపం మొన్ననేగా కొత్తగా పెళ్ళయింది.
తెలుసుకుంటే మంచిదని. అయినా ఆడేమిటి ఈడేమిటి? కొంతమంది లేచిపోతారు, కొంతమంది కాముగా ఏ పూల వాడితోనో పాల వాడితోనో అడ్జస్ట్ అయిపోతారు. కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
అమ్మో బ్రహ్మాండం. అమ్మగారు వస్తానండి.
అలాగే.
ఆగు, నువ్వేంటి ఇప్పుడు వచ్చావు?
తమరు ఉండగా వస్తే కుదరదని.
ఆ?
కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
ఏ అప్పుడే వచ్చారు?
ఏ రాకూడని టైంలో వచ్చానా?
కట్టుకున్న మొగుడు వీధి గుమ్మంలో ఉంటే పెరట్లో ఎన్ని పాపిష్టి పనులు జరిగినా బయటపడవు మరి.
నువ్వేంటి ఇప్పుడు వచ్చావు?
తమరు ఉండగా వస్తే కుదరదని.
మీ ఆవిడ బాగుందా? ఇదిగో రెండు వద్దు, ఐదు ఐదు మర్చిపోకు.
రెండింటికి వద్దు, ఐదింటికి రా.
కూర్చో కూర్చో కూర్చో. వంకాయలు అలా కొయ్యకూడదమ్మా, పురుగులుంటాయి. చూసి తీసి అప్పుడు కొయ్యాలి. ఇలాగన్నమాట.
ఏటమ్మా అలా చూస్తున్నావు? ఇడు ఇడో రాంబాబు, విడాకుల స్పెషలిస్ట్. లేనిది ఉన్నట్టు చెప్పడం, చూడంది చూసినట్టు నమ్మించడంలో పెద్ద ఎక్స్పర్ట్.
Thank you.
మీరెవరు?
నేనమ్మా గోలీని.
అంటే?
గోవర్ధన్ లింగారావు బాబాయిని. మీ ఆయనకి మేనమావని, నీకు బాబాయిని.
ఓహో,
కూర్చో కూర్చో కూర్చో. మీ ఆయన లేడా?
ఆయన బయటికి వెళ్ళారు.
ఉండడా? ఉండడమ్మా. అమ్మా, నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుందమ్మా. పెళ్ళి ఇంకా ఆరు నెలలైనా కాలేదు, బెడ్రూమ్ లో ఉండాల్సిందని వంట రూమ్ లోకి వచ్చేసావు. నిజం చెప్తున్నాడమ్మా, నిన్ను చూస్తుంటే నా సొంత కూతురు బాధపడుతున్నట్టుగా నేను ఫీల్ అయిపోతున్నట్టు తెలుసా?
కనీసం వంట వచ్చినోని చేసుకున్నా సుఖపడి ఉండేదానివి.
వంట చేయకపోతే పోయాడు, పోనీ కనీసం ఇంకేదైనా చేస్తాడంటే ఆ లేదు. నువ్వు బెడ్రూమ్ లో ఉంటే నువ్వు వంటగదిలో ఉంటే నీ చేతితో మంచినీళ్ళు ఇస్తే తాగడు, నువ్వు అంటే ఉలకడు, కనీసం నీ వైపు కన్నెత్తేనే చూడ్డు.
ఆడు వంట రూమ్ లో ఉంటాడు, ఆడు ఈది గుమ్మంలో ఉంటాడు. అన్నం పెడితే తినడం, ఆ అంటే పలకడం, పన్నెత్తేనే పలకరించడం.
ఎందుకు వచ్చిన బతుకమ్మా ఇది? ఇందుకా ఇందుకా అమ్మా వాడిని ఏరుకొని పెళ్లి చేసుకున్నావు? అమ్మా పెద్దవాణ్ణి చెప్తున్నాను, నా మాట విను. ఒరే అందుకోరా.
ఇగోండి.
ప్లేట్ కాదు, పేపర్లు పేపర్
మరి ఓ ఇస్తున్నా, ఇగో.
ఇవి ఉంచమ్మా. ఎప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. పోతే పోయిందిరా అనుకుని దాని మీద చిన్న సంతకం పారేసావనుకో, మీ ఆయన చేత ఈజీగా విడాకులు ఇప్పించేస్తా.
తర్వాత బాగా వంట వచ్చినోని చేసుకోవచ్చు. ఏమంటావు?
ఏమంటావు? ఏటమ్మా ఈ పని?
ఇదేంటమ్మా?
రెండు నిమిషాల్లో ఇక్కడి నుంచి వెళ్ళలేదనుకో, మీ పరిస్థితి కూడా ఇదే అవుతుంది.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మమ్మ, కేసులు లేకపోతే పోనీ గానీ ఇలా క్లయింట్లతో కాల్పించుకోవడం నా వల్ల కాదండి.
పడ్డవాడు ఇప్పుడు చెడ్డవాడు కాదయ్యా.
ఆ సార్లండి, భయపడి సత్తా ఉంటే సామెతలు చెబుతారు. అమ్మో, ఇంకా నయం, పక్కనే ఖర్చు ఉంది. సరదాగా ఓ పోటు పొడుచుంటే నా మర్డర్ కేసు వాదించుకోవటానికి నేనే ఇంకో లాయర్ని ఎట్టుకోవాల్సి వచ్చేది.
రేయ్, నా పర్సనాలిటీని చూసి నన్ను కామెడీ విలన్ కింద మీరంతా జమ కట్టేశారు.
ఆ, ఆ,
చూడే, నీకు లాలో ఉన్న సెక్షన్లు తెలుసు, మరి నాకు జీవితంలో అన్ని సెక్షన్లు తెలుసు.
ఆ, అబ్బా, ఆ,
పరిస్థితి దాకా వచ్చిన తర్వాతను ఇంకూరుకునేది లేదు.
ఆ,
అత్తిలి నుంచి మంచి జమా జట్టి లాంటి ఓ గూండాన్ని తీసుకొచ్చి, అయ్య బాబాయ్, ఎవడ్రా నువ్వు?
క్షమించండి బాబు, కొంచెం స్లిప్ అయినాను.
ఓ నువ్వా? ఎప్పుడు నన్ను బెదిరించేవాడివి, ఇవాళ నా కాళ్ళ మీద పడ్డావేటి? ఇంతకే ఎవడ్రా నువ్వు?
నా దత్తులేండి, నాను గోండాని.
ఎక్కడా?
ఇంకా డన్నెట్టుకోలేదు, ప్రస్తుతానికి సోలోగానే పెర్ఫార్మెన్స్ ఇచ్చేస్తున్నాను.
అవునా?
ఇదిగా ఎప్పుడు ఏదో అదో పని చేసి కంగారు అడిపోతుంటావు కదా, ఎందుకైనా మంచిదని ఫాలో అయినాను. నువ్వు అరిచినావు, నాను కాళ్ళు అట్టుకున్నాను.
సరిగ్గా కరెక్ట్ టైంకి వచ్చావురా.
మనం ఎప్పుడు అంతే. Don't touch me చిచి.
వారిని
ఇప్పుడు చెప్పు, కన్నా కాలా మడ్రా మానభంగమా, ఎనీథింగ్ రెడీ.
అదేం కాదురా అబ్బాయి, కిడ్నాప్ చేయాలా?
అది
సీఎం నా పిఎం నా?
కాదు, మా అల్లుణ్ణి.
ఏటి ఆడా? అదంత పనే, అడ్వాన్స్ కొట్టించు.
డన్నెట్టుకుంటావా?
కత్తి కొనుక్కుంటాను.
ఇదిగో అడ్వాన్స్.
ఏటి వందా?
కాదు, రెండు వందలు.
అయితే ఓకే.
ఇదిగో ఖర్చు కొనుక్కొని రెడీ అయిపో. ఏం చెయ్యాలో ఎలా చెయ్యాలో అంతా నేను చెప్తాను.
చటా, ఏం చెయ్యాలో నువ్వు చెప్పు, ఎలా చెయ్యాలో మేం చూసుకుంటాం. ఆ.